Honda motor cycle and scooter అంతా ఆవిష్కరించడానికి సిద్ధమైంది. చాలా రోజుల నిరీక్షణ తర్వాత కంపెనీ తన మొట్టమొదటి ఎలక్ట్రిక్ స్కూటర్ ఆవిష్కరణ గురించి ఒక క్లారిటీ ఇచ్చింది. ఎలక్ట్రిక్ టూ వీలర్ విభాగంలో ఇప్పటి వరకు హోండా మోటార్ సైకిల్ కంపెనీ ఒక్క వాహనాన్ని కూడా లాంచ్ చేయలేదు. కాబట్టి వీలైనంత త్వరగా ఈ విభాగంలో ఒక ద్విచక్ర వాహనాన్ని లాంచ్ చేసి ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇవ్వడానికి సన్నద్ధమవుతోంది. హోండా యాక్టివా ఎలక్ట్రిక్ స్కూటర్కు సంబంధించిన battery pack, range, design, features ఇలాంటివేవి కూడా కంపెనీ ఇంకా వెల్లడించలేదు. కాబట్టి నవంబర్ ట్వంటీ సెవెంత్న సంస్థ బహుశా ఈ వివరాలను వెల్లడించే అవకాశం ఉందని భావిస్తున్నారు. Honda Activa electric scooter single ఛార్జ్తో వంద కిలోమీటర్ రేంజ్ అందించే అవకాశం ఉందని సమాచారం. అయితే ఖచ్చితమైన రేంజ్ గణాంకాలు త్వరలోనే తెలుస్తాయి. ఇది టెలిస్కోపిక్ ఫ్రంట్ ఫోర్క్స్, అలాగే డిస్క్ బ్రేక్లు మరియు ఫోన్ కనెక్టివిటీతో కూడిన ఆల్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ను పొందవచ్చని భావిస్తున్నారు. Honda motor cycle and scooter అంతా ఆవిష్కరించడానికి సిద్ధమైంది. చాలా రోజుల నిరీక్షణ తర్వాత కంపెనీ తన మొట్టమొదటి ఎలక్ట్రిక్ స్కూటర్ ఆవిష్కరణ గురించి ఒక క్లారిటీ ఇచ్చింది. ఎలక్ట్రిక్ టూ వీలర్ విభాగంలో ఇప్పటి వరకు హోండా మోటార్ సైకిల్ కంపెనీ ఒక్క వాహనాన్ని కూడా లాంచ్ చేయలేదు. కాబట్టి వీలైనంత త్వరగా ఈ విభాగంలో ఒక ద్విచక్ర వాహనాన్ని లాంచ్ చేసి ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇవ్వడానికి సన్నద్ధమవుతోంది. హోండా యాక్టివా ఎలక్ట్రిక్ స్కూటర్కు సంబంధించిన battery pack, range, design, features ఇలాంటివేవి కూడా కంపెనీ ఇంకా వెల్లడించలేదు. కాబట్టి నవంబర్ ట్వంటీ సెవెంత్న సంస్థ బహుశా ఈ వివరాలను వెల్లడించే అవకాశం ఉందని భావిస్తున్నారు. Honda Activa electric scooter single ఛార్జ్తో వంద కిలోమీటర్ రేంజ్ అందించే అవకాశం ఉందని సమాచారం. అయితే ఖచ్చితమైన రేంజ్ గణాంకాలు త్వరలోనే తెలుస్తాయి. ఇది టెలిస్కోపిక్ ఫ్రంట్ ఫోర్క్స్, అలాగే డిస్క్ బ్రేక్లు మరియు ఫోన్ కనెక్టివిటీతో కూడిన ఆల్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ను పొందవచ్చని భావిస్తున్నారు.